జగిత్యాల మోతే పార్టీ కార్యాలయంలో MLA డాక్టర్ సంజయ్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగిత్యాలలోని పేద ప్రజలకు శుభవార్త అని, నూకపల్లి నర్సింగపూర్ గ్రామ శివారులో 172, 183, 191, 193, 194, 198, 421 నుంచి 428, 437 సర్వే నెంబర్లను గతంలో అర్బన్ హౌసింగ్ కాలనీగా చేసి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణాలు చేపట్టారని, వాటిని నేడు జగిత్యాల MUNICIPAL లో కలపడం జరిగిందన్నారు. నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్ల నిర్మాణం గత ప్రభుత్వంలో నిధులు లేమితో ఆలస్యమైందని సీఎం రేవంత్ రెడ్డిని డబుల్ బెడ్రూమ్ ఇంటి విషయంలో కలిసి విన్నవించగా 32 కోట్లు మంజూరు చేశారని, 18 కోట్లతో మౌలిక వసతులు, 14 కోట్లతో నీటి సదుపాయం కల్పించడం జరిగిందన్నారు. నూకపల్లి నర్సింగాపూర్ పరిసర ప్రాంత సర్వే నెంబర్లు జగిత్యాల MUNICIPAL లో కలపడం కోసం కేబినెట్ ఆమోదం తెలిపి గవర్నర్కు పంపగా గవర్నర్ ఆమోదం తెలిపారని అసెంబ్లీలో మంత్రి శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారన్నారు. 15వ తేదీ ఏప్రిల్లో రాజపత్రం గెజిట్ రావడం జరిగిందని, గెజిట్ ద్వారా జగిత్యాల ఇందిరమ్మ ఇండ్ల కాలనీకి జగిత్యాల MUNICIPAL ద్వారా నిధులు కేటాయించవచ్చని, అవసరమైన సిబ్బందిని ఇతర వస్తువులు ఏర్పాటు చేసే అవకాశం లభిస్తుందని అన్నారు. జగిత్యాల పట్టణ పరిసర ప్రాంతాల్లో లక్షకి పైగా జనాభా ఉన్నారని, తద్వారా అమృత్ స్కీమ్ జగిత్యాల పట్టణానికి వర్తించిందని, జగిత్యాల తిప్పన్నపేట రహదారిలో రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని ఎంపీ అరవింద్ గారి దృష్టికి తీసుకెళ్లగా 17 కోట్లు మంజూరు చేశారని, రాజకీయాలు సేవగా భావించి వచ్చానని, ప్రభుత్వం ప్రజలకు వారధిగా ఉంటానని, నిరంతరం జగిత్యాల అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
జగిత్యాల పట్టణ పేద ప్రజలకు మరొక శుభవార్త. జగిత్యాల పట్టణ పేద ప్రజల కోసం నూకపల్లి మరియు నర్సింగాపూర్ గ్రామ శివార్లలో గతంలో నూకపల్లిలోని సర్వే నెంబర్ 172, 183 నుంచి 192 వరకు, 193లో ఒక పార్ట్, 194 నుంచి 197 వరకు మరియు జగిత్యాల మండలంలోని నర్సింగాపూర్ విలేజ్కి సంబంధించి నా సర్వే నంబర్ 421 నుండి 428 వరకు, 437లో కొంత భాగంలో 2008-7 ఆ సంవత్సరాలలో నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీగా ఏర్పాటు చేసి, దాంతో పాటుగా కొన్ని మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడున్న పరిస్థితుల్లో దాదాపు 500 మంది చిన్న ఇండ్లు కట్టుకోవడం, ఆ తర్వాత అక్కడ కొంత వసతులు లేకన వివిధ కారణాల వలన, నీటి ఎద్దడి వలన చాలా మటుకు నిలిచిపోయినాయి. ఇక నేను ఆ కారణాలన్నీ జోలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే అది పాత విషయం. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత కొద్దోట్లతో ఓడిపోవడం జరిగింది. JAGTIAL పట్టణంలో నేను ఓడిపోయినా కానీ అప్పుడు మెజారిటీ ఇచ్చింది. చాలాసార్లు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. అప్పుడు BRS పార్టీ ముఖ్యంగా కవితమ్మ గారి ప్రోత్సాహంతో అప్పుడు పోటీ చేయడం జరిగింది. ఓడిపోయినా అని ఎప్పుడు కూడా నిరుత్సాహపడలే. 2009 నుంచి 2014 వరకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ మరి ఆ 5 సంవత్సరాలు కారణాలు ప్రత్యేకంగా నేను ఇప్పుడు మాట్లాడలేను, అవసరం కూడా లేదు. అప్పుడు ఆ 5 సంవత్సరాలు దాదాపు అక్కడేం పని జరగలేదు. ఆ 500 ఇండ్లు కట్టుకున్న వాళ్ళు కావచ్చు, మిగతా వివిధ స్థాయిలో ఉండే మీ పాత్రికేయ మిత్రులందరికీ తెలుసు. దాదాపు JAGTIAL పట్టణ ప్రజలకు మీ మీడియా ద్వారా కావచ్చు, కొందరు అక్కడికి వెళ్ళి చూసిన కావచ్చు, పేదవాళ్ళకైతే ఖచ్చితంగా చాలామందికి తెలుసు. అక్కడంతా ముళ్ళ పొదలు పెరిగిపోయినాయి, నీటి వసతి లేదు. అక్కడ ఉండే వాళ్లకు చాలా కష్టమైన దుర్భరమైన జీవితం. అందులో ఎవరుందరో ఎవరుండకపోదురో లేని పరిస్థితి, కొందరు దర్వాజాలు ఉడకవెక్కపోయిన పరిస్థితి. మరి ఎన్నో గ్రామాలు 100-150 ఇండ్లు ఉంటేనే గ్రామ పంచాయతీలని నేను చెప్పేది గతంలో. మొన్న తండాలు గోండుగూడలు కాకముందే కళ్ళపల్లి కావచ్చు, మన చెర్లపల్లి కావచ్చు, ఈ హైదర్పల్లి కావచ్చు, JAGTIAL దగ్గరనే. కానీ 500 ఇల్లు కట్టుకున్నా కానీ వాళ్ళ గురించి ఆలోచన చేయలే. అర్బన్ హౌసింగ్ కాలనీ JAGTIAL కలపలే, లేదా అదొక గ్రామ పంచాయతీ చేయలే. ఈ లోపల ఇంతకుముందు నేను చెప్పినట్టు అప్పటి పార్లమెంటు సభ్యురాలు కవితక్క గారికి ఈ విషయాన్ని నేను తెలియపరిచి, ఆడ ఇండ్లు ఆగిపోయినాయి, మనం 4000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాలని చెప్పి అది నన్ను ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళారు. వారి స్థలం ఎక్కడంటే ఇక్కడ ఉందని చెప్తే వారు కొంతవరకు నమ్మలే, ఎందుకంటే అది మలయాళ మండలం, నీకెక్కడ ఉందో ఆ స్థలం అన్నారు. పెద్ద ఆయన మేము మాట్లాడలేకుండా ఒక 4 సంవత్సరాల్లో తర్వాత ఖచ్చితంగా ఏ మాట ఆ మాట చెప్పాలా, నేను మేడం గారు జ్ఞాపకం చేయడం, కవితమ్మ గారు తండ్రిని ఒప్పించి మంజూరు చేయించారు. ఇట్లా ఇండ్ల మంజూరు ప్రతి నియోజకవర్గానికి 1500 ఇచ్చారు మినిమం. కానీ కొరుట్ల మెట్పల్లి కాడ 100 మంది ఇల్లు కూడా కట్టలేకపోయారు.
వేరే నియోజకవర్గాల పరిస్థితి కూడా మీకు తెలుసు చుట్టుపక్కల. ఇక్కడ 2018 ఇంటిగా ఒక 6 నెలలు అయితే అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయనగా కేటీ రామారావు గారు వచ్చి ఫౌండేషన్ వేసి ఆ తర్వాత వెక్టర్ అనే కంపెనీ వాళ్ళకు టెండర్ దక్కించుకున్నారు. ఇక వాళ్ళకి ఎట్లా వచ్చింది ఏమొచ్చింది మనకు సంబంధం లేదు. ఆ కాంట్రాక్టర్ వచ్చి కొంత సిమెంటు కొంత సలాకా వేసి కొంత గుంతలు తీసి వెళ్ళిపోయాడు. ఒక 4520 ఇళ్ళు ఉంటే ఒక 100 బేస్మెంట్లు కూడా కట్టలే. ఈ లోపల ఎలక్షన్స్ వచ్చినాయి. JAGTIAL ప్రజలు పెద్ద మేయాడితో నన్ను గెలిపించారు. JAGTIAL ప్రజలు పెద్ద మేయాడితో గెలిపించారు. దీనికి BRS నాయకుల సహకారం కూడా ఉండేప్పుడు ప్రజలు గెలిపించారు. నేను గెలిచిన తర్వాత కూడా దాదాపు 5-6 నెలలు కవితమ్మ గారే పార్లమెంట్ సభ్యులుగా ఉండ్రి. అంటే పునాది వేసినప్పటికీ ఏడాది దానికి కవితమ్మ గారు పార్లమెంట్ సభ్యులుగా ఉండ్రి. నేను ఒక 6 నెలలు అప్పటికే అయింది. ఈ లోపల దురదృష్టవశాత్తు కవితమ్మ గారు ఓడిపోవడం, కొన్ని స్థానిక సంస్థలు అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ ఎట్లనైనా దీన్ని చేయాలనే ఆలోచనతోటి అధికారులను అప్రోచ్ అయ్యి అప్పుడున్న మంత్రులను, ఇండ్ల మంత్రులు కావచ్చు, కేటీఆర్ గారు కావచ్చు, అందరిని కలిసి సార్ ఇట్లా ఆగిపోయింది, కాంట్రాక్టర్ నేను మార్చుదాం అనుకుంటున్నా అంటే మరి ఎవరు చేస్తారు అంటే నాకు పరిచయం ఉన్న వాళ్ళని తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చి ఇవాళ పూర్తి స్థాయిలో పూర్తి చేసి ఇండ్లు మంజూరైతేనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా డబ్బులు వస్తాయి. ఇండ్లు కూడా మనకు వాళ్ళు చేరింది కాబట్టి ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా కూడా ఇంటికి 1,50,000 రూపాయలు వచ్చినాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పనిచేసిన వాళ్ళని మర్చిపోవద్దు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం అటు కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయి. ఆ తర్వాత ఎంపీ అరవింద్ గారు కూడా ఈ విషయాన్ని నేను తెలియజేయడం జరిగింది. ఆ కడుతున్న సందర్భంలో చాలా ఒడిదొడుకులు, కాంట్రాక్టర్ అయితే పడ్డ బాధలు వర్ణనాతీతం. ఒక్కొక్కసారి కోట్లాది రూపాయలు, ఒకసారి అయితే దాదాపు 25 కోట్లు 399 రోజులు ఆగిపోయింది. 399 రోజులు అంటే ఒక సంవత్సరం పైన క్లియర్ కట్ స్టేట్మెంట్ ఉంది. అయినా కానీ కరోనా వచ్చినా బిల్లులు రాకపోయినా ఆ కాంట్రాక్టర్ను అన్ని విధాలా ఒప్పించి మెప్పించి కొంత ఇబ్బందుల పాలంటే కాంట్రాక్టర్లకు వత్తాసు పలకాల్సిన అవసరం లేదు. కానీ at the same time contractor కూడా బాగుండాలి, లేకపోతే మొదటోడు పారిపోయినట్టు పారిపోతాడు. పూర్తి చేయించడం జరిగింది. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, అక్కడ ఇంకా చాలా మౌలిక వసతులు అవసరం ఉండే. ఇండ్లు అయిపోయినాయి. నీళ్ళ కోసం మిషన్ భగీరథ కాగితం ఇచ్చిండ్రు. ఫైనాన్స్ హెడ్ ఆఫ్ అకౌంట్ ఇవ్వలేదు, మీడియా ద్వారా చెప్తా ఉన్నా. హెడ్ ఆఫ్ అకౌంట్ లేకపోతే రూపాయి రాదు, ఏ కాంట్రాక్టర్ మొదలు పెట్టాడు. అదేవిధంగా మౌలిక వసతుల కోసం అది పట్టణంలో కలపలేదు కాబట్టి పట్టణ నిధులు వినియోగించుకోరాదు. టీయూఎఫ్ఐడిసి నిధులు ఇస్తే అబ్జెక్షన్ అయ్యి అప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కలిసి మార్చిలోనే కలిసి, మార్చిలో కాదు ఫస్ట్ చెప్పాలంటే ఏర్పడగానే డిసెంబర్ చివరిలోనే అసెంబ్లీలో కలిసి నాకు ఇట్లా అర్బన్ కాలనీ ఉంది, దానికి నిధులు ఇవ్వాలంటే డిసెంబర్లోనే మున్సిపాలిటీకి ఉత్తరం వచ్చింది. జనవరిలో వచ్చి ఉంటుంది, డిసెంబర్ చివరిలో కలిసిన తర్వాత మళ్ళీ మార్చిలో ఇంటికి వెళ్ళి కలిసిన, మార్చి 23, 24 నాడు కలిసిన తర్వాత కొన్ని నిధులు కూడా పాత బ్యాలెన్స్ బాకీలు ఉండే కాంట్రాక్టర్కు అవి కూడా కొంత విడుదలైనవి. విడుదలైన తర్వాత ఇంకొంత పని కూడా చేయడం జరిగింది. మరిగా ఇండ్లు అయిపోయినాయి కానీ కరెంటు లేదు, నీళ్లు లేవు, టాయిలెట్ లేవు. అప్పుడు నేను ప్రభుత్వానికి దూరంగా ఉన్నా. అప్పుడు ప్రభుత్వానికి దగ్గర ఉన్న పెద్దలు కొంత ప్రయత్నం చేసిండ్రు, ఎవరేం చేయలేదని నేను అన్నాను. కానీ అక్కడ మాత్రం పనులు ముందడికి పోలే. కొంతవరకు కరెంటు ఏదో జరిగినా కానీ సెప్టిక్ ట్యాంకులు కానీ ఇవన్నీ కూడా ముందడికి పోయిన సందర్భంలో, ఎందుకంటే కరెక్ట్ కాగితం లేదు. జూన్ చివరిలో మళ్ళీ ముఖ్యమంత్రి గారు కలిసి అప్పుడున్న ఇండ్ల మంత్రి, హౌసింగ్ మినిస్టర్ ద్వారా, ఇక మీ అందరికీ తెలుసు అప్పుడు జరిగిన రాజకీయ పరిణామాలు, ప్రెస్ మీట్లో కూడా 18 కోట్లు మౌలిక వసతుల కోసం, 14 కోట్లు నీటి వసతి కోసం 2 జీవోలు తీసుకొచ్చినాకనే నేను JAGTIAL వచ్చిన. అప్పుడు కొంత ముఖ్యమంత్రి గారితో ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్నందుకు కాంట్రవర్సీ నడుస్తూ ఉంది ఇంకా కూడా. ఆ 32 కోట్ల జీవోలు తీసుకొని రావడం జరిగింది. మరి ఆ 32 కోట్ల జీవోలు తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు టోటల్ 4520 ఇళ్ళకు సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. 16 లక్షల లీటర్ల నీళ్ళ ట్యాంక్ పూర్తయిపోయి నీళ్లు నిండినాయి. మీ మీడియా మిత్రులు కూడా చూసాను, మీ మీడియా ద్వారా కూడా లోకల్ ఛానల్ కావచ్చు, కొన్ని స్టేట్ మీడియా కావచ్చు, సోషల్ మీడియాలో చూస్తున్నాను. ఎందుకంటే మేమందరం కూడా వెళ్ళాం. అంటే ఇవన్నీ ఒక ఎత్తు అయినా కానీ అసలు ఈ 4520 ఇండ్లు దాంట్లో ఒక 700 పంచలేదు తప్ప పాత 500, 3700 ఇండ్లు మనం పంచేసినాం. అంటే 4200 అంటే అందరు పోయి ఉంటే దాదాపు 15,000 నుంచి 16,000 జనాభా అక్కడికి పోవాలి. నేను చెప్తా ఉన్నా వసతులైనా వెళ్ళిపోవచ్చు అని చెప్పి. మరి ఎవరు చూసుకోవాలి వాళ్ళ ఆలన పాలన? నీళ్ళు ఎవరు కంట్రోల్ చేయాలి, ఎవరు క్లీన్ చేయాలి? నూకపల్లి వాళ్ళు చేయరు, ఎందుకంటే నూకపల్లిలో ఒక పార్టు వాళ్ళకి ఇండ్లు ఇవ్వలేము మనం, అర్బన్. నర్సింగాపూర్ వాళ్ళు చేయరు. JAGTIAL టౌన్కు చేసే అధికారం లేదు, ఎందుకంటే మనం మెర్జీ చేయలే. అటువంటి సందర్భంలో మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను 19/12/2024 నాడు వారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏయుడి దానకిషోర్ గారికి, principal secretary to the honourable chief minister Seshadri గారికి లెటర్ పెట్టినా. మరి ఇట్లా ఈ రకంగా నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ ఉంది, మెయిన్ రోడ్ కూడా దూరం ఉన్నది, దాన్ని తప్పకుండా JAGTIAL పట్టణంలో కలపాలి. కలిపినప్పుడే మరి పట్టణంలో కొంత బడ్జెట్ ఉంటుంది, MUNICIPAL కమిషనర్ ఉంటాడు, అధికారులు ఉంటారు, చేయాలని చెప్పి కోరడంతో ఫిబ్రవరిలోనే మొదటి ఫిబ్రవరిలో జరిగిన క్యాబినెట్ సమావేశంలో ఇది ఎజెండాగా పెట్టి తీర్మానం చేసి గవర్నర్కు పంపించడం జరిగింది. తిరిగి వచ్చిన తర్వాత మొన్నటి బడ్జెట్ సమావేశంలో మార్చి 18వ తేదీ నాడు అసెంబ్లీలో ఇది తీర్మానం ప్రవేశపెట్టారు. నేను ఆనాడు మా నాన్నకు సంవత్సరికం ఉంది కాబట్టి నేను JAGTIAL గౌరవ legislative affairs minister Shri Sridhar Babu గారు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా కౌన్సిల్లో కూడా మన ముఖ్య నాయకులు మాట్లాడినారు. ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు. రెండు చోట్ల ఆమోదం పొందిన తర్వాత మళ్ళీ గవర్నర్ దగ్గరికి మళ్ళీ క్యాబినెట్లో మళ్ళీ పాస్ చేసి గవర్నర్ ఆమోదం పొంది మన రెండో వీక్లో వచ్చింది. 15వ తేదీ నాడు మన రాజపత్రం రిలీజ్ అయింది. This called gazette. అంటే ఫైనల్గా ఆ పల్లెటూర్ల నుంచి తీసేసి నర్సింగాపూర్ మరియు నూకపల్లి నుంచి తీసేసి నేను ఇంతకుముందు చెప్పిన సర్వే నంబర్లు JAGTIAL పట్టణంలో పూర్తి స్థాయిలో విలీనమైనాయి. ఇప్పటి నుండి ఇక మన మున్సిపాలిటీ మన 15 నుంచి అనుకోవాలి, కానీ వాళ్ళకి హాలిడే నడివిలో కాబట్టి తెలియదు, ఇంకా అధికారులకు కూడా తెలియదు. సో ఇప్పుడు మున్సిపల్కి ఒక బాధ్యత ఉంటుంది. అక్కడ నీళ్ళకు మనం మనుషులు పెట్టాలి, అధికారికంగా పెట్టచ్చు, అపాయింట్మెంట్ చేయొచ్చు. ఈరోజు కూడా ఇప్పుడు రివ్యూ పెడతా ఉన్నా, అక్కడ ఒక ఖచ్చితంగా చాలా మౌలిక వసతులు చేయాల్సి ఉంది. ఎందుకంటే 20,000 జనాభా పోతుంది. మిగతా 700 ఇండ్లు కూడా డిస్ట్రిబ్యూట్ చేయించాలని చెప్పి హౌసింగ్ మినిస్టర్ తోటి మన కలెక్టర్ గారికి ఫోన్ చేయించిన అతి త్వరలో చేద్దామని చెప్పి వారు కూడా చెప్పింది. భూభారతి కొన్ని మీటింగ్స్ ఉన్నాయి, కాగానే తహసీల్దార్ కొద్దిగా ఫ్రీ అవుతారు, చేద్దామని చెప్పారు. అంటే ఈ రకంగా అక్కడ ఇంకెన్నో మౌలిక వసతులు చేయాలి. హాస్పిటల్ కావాలి, స్కూల్ కావాలి, అంగన్వాడీ కావాలి, బస్ స్టాండ్ కావాలి, పోలీస్ అవుట్ పోస్ట్ కావాలి. ఈరోజు వచ్చింది ఒక మహిళ, నన్ను ఆ ముందటి ఆయన ఉండనిస్తలేడు అని చెప్పి. ఇట్లాంటి సమస్యలన్నీ ఇక ఎదురవుతాయి. ఏమైందంటే ఇన్ని రోజులు ప్రతిదానికి కొంచెం నేనే కనబడ్డా అటో ఇటో. అదంతా ప్రజల దయ, సేవ చేసే భాగ్యం. దయ అంటే నా మీద భారం కాదు, ఒక సేవ చేసే భాగ్యం కల్పించాను. ఎందుకంటే మొదటి నుంచి కూడా సేవనే నా ధ్యేయంగా పెట్టుకుని రాజకీయాలకు వచ్చినాం. రాజకీయాలకు రాకముందే ఎందరు ఇవాళ ఎన్ని మాట్లాడినా JAGTIAL జిల్లాలో ఉన్న చాలామంది నాయకులు తోటి కలిసి సేవా కార్యక్రమంలో పనిచేసినాం. మెట్పల్లిలో విద్యాసాగరరావు గారు కావచ్చు, చొక్కారావు గారు కావచ్చు, రత్నాకర్రావు గారు కావచ్చు, షికారు విశ్వనాథం గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, జీవన్ రెడ్డి గారు కావచ్చు, ఇంకా చాలామందితోటి ఎన్నో సేవా కార్యక్రమాలు రాజేశం గౌడ్ గారు, దామోదర్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి గారు, దేవయ్య గారు, వీళ్ళందరినీ ఇన్వాల్వ్ చేసి సేవా కార్యక్రమాలు చేసినాం. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో దాంట్లో ఇదొక సేవగానే రాజకీయాలంటే రోజు పొద్దుగాలు అయితే వీని వాని తిట్టుడు వాని వీని తిట్టుడే కాదు, ఇది ఒక సేవగా భావించి మనం పనిచేస్తూ ఉంటాం. ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో ఒక వారధులుగా ఉంటాం. ఇదంతా కూడా మన 18 నాడు అయింది, గెజెట్ అయింది. ఇది ఆ రోజు అసెంబ్లీలో పెట్టిన కాగితాలు ఇవి. ఇదేమో ఫైనల్గా వచ్చింది మార్చి 18 నాడు, లెటర్స్ కూడా రాయడం జరిగింది. అంటే ఈ రకంగా మనం JAGTIAL పట్టణాన్ని ఒక రకంగా చెప్పాలంటే కొంత విస్తృతంగా దాన్ని మనం పెంచడం జరిగింది. ఎందుకు పెంచిందని కూడా అడగవచ్చు. అమృత్ స్కీమ్ భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చాక ఏర్పడ్డది. కానీ మా అందులో మన JAGTIAL టౌన్ లేని పరిస్థితి ఉండే. ఎందుకంటే లక్ష జనాభా కూడా లేకుండే, అప్పుడు లక్ష జనాభాకు తక్కువ వాటిని ఇన్వాల్వ్ చేయలేదు. మరి అటువంటి సందర్భంలో గత ప్రభుత్వం ఉన్నప్పుడే టిఆర్ నగర్, లింగంపేట, మోతేలో కొంత శివార్, గోవిందపల్లి, ఇదంతా ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం, శంకులపల్లె, అదేవిధంగా లింగంపేట, ఇవన్నీ కూడా హస్నాబాద్లో కొంత ప్రాంతం, తిమ్మాపూర్లో కొంత ప్రాంతం, ఇవన్నీ తిప్పనపేటలో కొంత ప్రాంతం కలపడంతో 1,07,000కు పోయింది. కాబట్టి ఈ సందర్భంలో మనం అమృత్లో కానీ, స్వచ్ఛ భారత్లో కానీ, లేదా కొత్త స్కీమ్లు అర్బన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఫండ్ అని వచ్చింది ఇప్పుడు, UIDF అని. ప్రతి సంవత్సరం 10,000 కోట్ల పైన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఇస్తుంది. మరి దాంట్లో కూడా నిధులు కావాలని చెప్పి నేను గౌరవ పార్లమెంట్ సభ్యులు, ఎందుకంటే వారు పార్లమెంట్ సభ్యులు, అందరికీ పార్లమెంట్ సభ్యులే, వారిని మేము ప్రత్యేకంగా కలిసినాం. చాలామంది దాని మీద ముక్కు మీద వేసుకున్నట్టు మాట్లాడినరు, లేదా వ్యంగ్యంగా మాట్లాడినరు, ఏం తెచ్చిందని మాట్లాడినరు. అన్నిటికీ ప్రతిరోజు జవాబు చెప్పాం. గౌరవ పార్లమెంట్ సభ్యులు చాలా సానుకూలంగా స్పందించారు. అప్పుడు కూడా నన్ను మంత్రుల దగ్గర తీసుకెళ్ళారు. మొన్న కూడా సోదరి మాజీ MUNICIPAL CHAIRMAN కూడా వచ్చారు. మేమందరం కలిసి చాలా అత్యున్నత అధికారులను కలిసినాం. ఆ కలిసే కంటే ముందే 16వ తేదీ మార్చి నాడే అక్కడి నుంచి ఒక లెటర్ వచ్చింది. గౌరవ ఎంపీ గారు మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిందని చెప్పి లెటర్ రాసిండ్రు. మరి అమృత్ 2లో ఇంత ఇంత డబ్బులు ఉంటాయి, telangana రాష్ట్రానికి ఇన్ని ఇచ్చినాం, దాంట్లో కొంత వాటర్ది వచ్చింది, ఈ చెరువులది వచ్చింది, కానీ దీని విషయంలో ప్రపోజల్స్ రావాలంటే telangana రాష్ట్ర chief secretary high power committee headed by chief secretary and principal secretary MAUD ద్వారా ప్రపోజల్ పంపని చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా తెలుసు, అంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు నేను ఇద్దరం కూడా వెళ్ళి గౌరవ గౌరవ పార్లమెంట్ సభ్యులు మరి నేను ఇద్దరం వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినాం. సో ఇవన్నీ కూడా ఒకటికొకటి జరుగుతూ ఉన్నాయి. జరిగినప్పుడు వాటి రిజల్ట్స్ కొంత నెమ్మదిగానే వస్తాయి. దాంట్లో వచ్చిన రిజల్ట్లలో ఇంకొక శుభవార్త, ఏదైతే తిప్పన్నపేట రోడ్డుకు విపరీతమైన యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. మీ అందరికీ తెలుసు, గతంలో గాంధీనగర్ కూడా బాగా యాక్సిడెంట్లు అయ్యేటి. అప్పుడు రాజకీయాలకు అతీతంగా నేను అధికారులను కలిసి నేను 18 కోట్లు మంజూరు చేయించాను. అందుకే ఫౌండేషన్ లేదు, ఏం లేదు, చాలామంది తెలియనే తెలియలే పని మొదలయ్యేంత వరకు. తర్వాత గౌరవ పార్లమెంటు సభ్యులు రెండవసారి గెలిచిన తర్వాత, అదేవిధంగా నేను రెండవసారి గెలిచిన తర్వాత వారిని నేనే వ్యక్తిగతంగా వెళ్ళి కలవడంతో వారు చాలా సానుకూలంగా స్పందిస్తే వారికి కోరడం జరిగింది. సార్, మరి అప్పుడు అది ఏదో అధికారుల ద్వారా కొంత పని చేయించుకున్నాం, దయచేసి మరి ఇక్కడ కూడా మనకి ఇబ్బంది అవుతుంది తిప్పనపేటదంటే గౌరవ పార్లమెంటు సభ్యులు గడ్కరీ గారికి ఉత్తరం రాయడం, అదేవిధంగా హైదరాబాద్ ఇక్కడ అధికారులు ఉంటే వారు కూడా నిజంగా చెప్పాలంటే పెద్ద మనసుతోటి చెప్పారు. ఇక్కడ హైదరాబాద్లో ఇక్కడ స్థానికంగా నేషనల్ హైవేస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ దీనికి సంబంధించిన మణికుమార్ గారు మనకు మంచిర్యాల ఉంటారు, ఈఎన్హెచ్ కరీంనగర్లో ఉంటారు, హైదరాబాద్లో కూడా ప్రాజెక్ట్ డైరెక్టర్ ఉంటారు. మీరు కొంత ఫాలోఅప్ చేయండి, నేను అక్కడి నుంచి చేస్తున్నా. ఎందుకంటే బైపాస్ వస్తున్నది కాబట్టి కొంత కింది స్థాయి అధికారులు అటు ఇటు అబ్జెక్షన్ చేస్తున్నారు. నేను కూడా చాలా గట్టిగా చెప్పిన, ఎందుకంటే మీడియా మిత్రులు కరెక్ట్గా దయచేసి ఇక్కడ కూడా ఉన్న విషయాలను చాలా స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే అందరూ పనిచేసినప్పుడు అందరూ కూడా గుర్తింపు రావాలి, అది ఏ పార్టీ అయినా కానీ ప్రజలందరికీ, వారు ఎంపీ అందరికీ, నేను MLAను, అందరికీ ఇక్కడ ప్రజాప్రతినిధులు. సో మరి నాకు చెప్పారు కొంచెం ఫాలో అప్ చేయి డాక్టర్ సాబ్, వాళ్ళు ఈరోజు చేస్తే ఎంపీ గారు కూడా సీరియస్గా ఒక ఆఫీసర్తో అన్నారట, మరి అది అయ్యేంత వరకు ఇక్కడ రోడ్డు మీద చచ్చిపోవడని అనే అన్నారట. అట్లనే నేను కూడా పోయి చెప్పిన, చాలా యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎన్ని యాక్సిడెంట్లు అయినాయి అవన్నీ కూడా తీసుకుపోయినాం. బ్లాక్ స్పాట్ రోడ్ అని మా అడవాల జ్యోతక్క గారి చెల్లె ఇంటి ముందర కూడా బోర్డు పెట్టాం. అట్లనే గోపాలరావుపేట చౌరస్తా మీద కూడా కనబడుతుంది. సో ఇప్పుడు దాదాపు 17 కోట్ల రూపాయలు మంజూరు ఇచ్చిండ్రు. టెండర్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది, ఎస్టిమేట్స్ అవుతున్నాయి, ఆ చెట్లది అవన్నీ ఎన్యూమరేషన్ అవుతుంది, మీరు చూస్తూ ఉంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి రాసిండ్రు. అదేవిధంగా మిషన్ భగీరథ పైప్ లైన్ ఉన్నది, వాటి కూడా మనం అవన్నీ జరపాలంటే ఎస్టిమేట్స్ తయారు చేస్తున్నారు. సో తప్పకుండా అటు ఎంపీ గారి సహకారంతో నేను కూడా కృషి చేస్తా. జస్ట్ నిన్న మొన్న కూడా ల్యాండ్ అక్విజిషన్ మీద మీటింగ్ అయితే మణికుమార్ గారిని జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో కూడా మొన్న సాయంకాలం కలవడం జరిగింది 7 గంటలకు. సో ఈ రకంగా జగిత్యాల ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఇవాళ ఇది కలిసినందుకు చాలా సంతోషం.
ప్రజల సహకారంతో, అధికారుల సహకారంతో, తోటి ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు, వివిధ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, ముఖ్యంగా మీడియా ద్వారా మా మీడియా మిత్రులు, మహిళలు అందరి సహకారం ఉంటే మన JAGTIAL పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేసుకుందాం. ఆ చేసే దిశలో అందరి అండ ఉండాలి. ఏం చేస్తుంది అనేదానికి ప్రభుత్వంతో కలిసి పనిచేసి ఏం చేస్తున్న ఇదే కొంత సమాధానంగా నేను తెలియజేస్తున్నా. నన్ను మీ మీడియా మిత్రులు అడిగారు, అన్నప్పుడల్లా మీరు జవాబు ఇస్తలేరు, మిమ్మల్ని ఎన్నో మాటలు అనిపోతున్నారని. మాటలతోటి కాదు, పనితోటి జవాబు చెప్తామని చెప్పి మరి ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ప్రభుత్వంతో నేను కలిసి ఉన్నా కాబట్టే వీళ్ళంతా దగ్గరగా పోయి చేయించగలిగినాం. అదేవిధంగా ఎంపీ గారితో కూడా సఖ్యతనే ఉంటున్నాం కాబట్టి చేయించగలిగినాం. మరి ఈ సందర్భంలో JAGTIAL నియోజక ప్రజలు అన్ని విషయాల్లో